నగర్ డంపింగ్ గ్రామ్కి సంస్థలో హెచ్ఐఎం హెచ్డబ్ల్యూసిఐటియు యూనియన్ వేతన ఒప్పంద చర్చలు గత సంవత్సరం నుండి జరుగుతున్నాయి ప్యాకేజీ అలాగే మీడియా పాయింట్స్ దగ్గర నిలిపివేసి కొంతమంది కార్మికుల్ని తనవైపు తిప్పుకొని బిఎంఎస్ అనే యూనియన్ పెట్టించి అగ్రిమెంటు చర్చలు నిలిపివేసి ఎలక్షన్ జరపాలని యాజమాన్యం బిఎంఎస్ కుమ్మక్కై కార్మిక శాఖతోటి ఎలక్షన్స్ జరపాలని ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం జరిగింది కార్మిక శాఖ తీసుకున్న నిర్ణయం సరైనది కాదని విధంగా యధావిధిగా వేతన ఒప్పంద చర్చలు జరపాలని కార్మికులకి న్యాయం చేయాలని ఎందుకు నిరసనగా లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది ఈ ధర్నాలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఐటియు పాలడుగు భాస్కర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సిఐటియు అధ్యక్షులు ఎర్ర అశోక్ మేడ్చల్ మల్కాజ్గిరి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి జయ చంద్రశేఖర్ హెచ్ఐఎంఎస్డబ్ల్యూసిఐటియు యూనియన్ ప్రధాన కార్యదర్శి ఐ రమేష్ కోశాధికారి వై వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొనడం జరిగింది బాడీ మెంబర్స్ మరియు కమిటీ మెంబర్స్ పాల్గొనడం జరిగింది మన వేతన ఒప్పందం సంబంధించినటువంటి సీవోడి మీద చర్చలు ప్రారంభించాం సీవోడ్లో పేర్కొన్నటువంటి అంశాల్లో తొంభై శాతం యాజమాన్యానికి కార్మికులకి అంగీకారం వచ్చింది మీడియా మీద పర్ పాయింట్ ఎంత అనేటువంటి దాని మీద రేటు కాడా చర్చలు జరుగుతా ఉన్నాయి ప్యాకేజ్ దగ్గర చర్చలు జరుగుతా ఉన్నాయి ఈ చర్చల్ని సాఫ్ట్గా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరపాల్సినటువంటి బాధ్యత అగ్రిమెంట్ తీసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం మీద మేనేజ్మెంట్ మీద ఉంది ఈ దశలో కార్మికులకి నష్టం చేసేటువంటి పద్ధతుల్లో బిఎంఎస్ వాళ్ళు ఎదురుస్తూ ఉన్నారు బిఎంఎస్ యాజమాన్యం ఇతరు కుమ్మక్కై మననే పొడుగు పోసుకొని కలదలిసినటువంటి బిఎంఎస్ యూనియన్ ఒక యూనియన్ పెట్టి రిజిస్టర్ చేసి ఈ ఇక్కడ మేము మెజార్టీగా ఉన్నాం మైనార్టీగా ఉన్నటువంటి యూనియన్తో చర్చ జరిపోద్ది అని చెప్పి మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో లేబర్ అధికారుల దగ్గర వచ్చి మన చర్చలు కార్మికులకి పోయ ఒప్పందం దగ్గరికి వచ్చిన ఒప్పందాన్ని మన నోటికాడే కూని ఈరోజు తీసేసినటువంటి పద్ధతిలో యాజమాన్యం బిఎంఎస్ వ్యవహరించింది వాళ్ళకి లేబర్ అధికారులు కొత్తాల్సి వస్తున్నారు సంస్థలో ఎమ్ఈల ఉండొచ్చు యూనియన్ రిజిస్టర్ చేసుకోవడానికి ఎవరికైనా ఉంటుంది ప్రజాస్వామ్యం ఇవ్వడం యూనియన్ పెట్టుకోవచ్చు కానీ ఒక సంస్థలో ఒక మూడున్నర వేల మంది ఉన్నట్టు దగ్గర ఆ మూడున్నర వేల మంది ఉన్న సంస్థలో ఒక వంద మందితోని కార్మికులతో సంఘం పెట్టుకున్నటువంటి సంఘాన్ని మనం మైనార్ మైనారిటీ అంటే ఎక్కడ నిర్ధారణ చేస్తారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈసీఎల్ జేసీఎల్ ఇద్దరు వెరిఫికేషన్ ఎన్నికలు పెట్టి ఆ తర్వాతనే ఆ తర్వాతనే ఒప్పందం చేయాలని చెప్పి తెలుసు జరుగుతుంది డైరెక్ట్ ఇచ్చారు నేను ప్రశ్నిస్తున్నాం సిఐటిగా ప్రశ్నిస్తున్నాం ఇక్కడ అసలు బిఎంఎస్ చేసినటువంటి ఎలిగేషన్ మీద సిఐటి యూనియన్ మైనార్టీ అని చెప్పి ఏ పద్ధతిలో నువ్వు చెప్పగలిగినావు నువ్వు అంత నిర్ధారణ చేస్తానికి నువ్వు తీసుకున్నటువంటి ప్రామాణికాలు ఏంటి అది ఒక చిన్న సంఘం అడ్డాసులైన సంఘం అసలు హెచ్ఎండబ్ల్యూస్ లో వ్యక్తులుగా ఉన్నటువంటి సంఘం చెప్తే వాళ్ళకి నువ్వు కొత్తగా వివరిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది ఇక్కడ అధికారులు వెంటనే వెంటనే ఇచ్చినటువంటి ఆదేశాలని వెనక్కి తీసుకోవాలి ఇచ్చినటువంటి ఆదేశాలు ఎక్క తీసుకొని గతంలో పోయిన వారం కూడా ప్రాణంలో ఆగి చర్చ జరిగినాయి నాలుగు రోజుల ముందు ఆగిన చర్చల్ని ఎమ్మటే పునరుద్ధరించాలి అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత వెరిఫికేషన్ ఎన్నికలకి మేము సిద్ధం భయపడేటువంటి సంఘం కాదు ఇది కార్మికుల అద్రాస్ లేనటువంటి సంఘం కాదు నికరంగా నిజాయితీగా కార్మికుల యొక్క ప్రయోజనాల కోసం కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడేటువంటి సంఘం అక్కడ కేవీఆర్ పరిశ్రమ ఉంది అదే సంస్థలో మననే ఇంటనే బిఆర్పీ మాకింత పడుకుంది మాకింత పొడుగుంది అంటే ఎన్నికలు పెడితే వాడికి లెక్క పెడతానికి ఓట్లు కూడా లేవు అక్కడ సిఎంట్ అనే పరిశ్రమలో ఒక వింగ్ లో సీఎం ఘన విజయం సాధించింది రేపు ఎన్నికలు పెడితే వెరిఫికేషన్ ఎన్నికలు పెడితే మీకు అట్రాస్ ఉండదు పత్తా ఉండదు అసలు మీ ఎమ్మెల్యిన బి ఓట్లేసేటండి కాబట్టి ఎన్నికలు వెరిఫికేషన్ అన్ని కలుస్తాయి ఓడిపోతామని భయం కూడా నాకు లేదు ఫెయిన్ చేస్తాం ఈరోజు కార్మికుల మీద జరుగుతున్నటువంటి వేధింపులు కార్మికులకి అధిక పని చెప్పించేటువంటి పని గంటలు కార్మికులకి ఇచ్చేసినటువంటి మరి రాయితీలు కార్మికుల యొక్క సంక్షేమం కోసం కంటికి రెప్పలాగా రాత్రి పగులు కార్మికుల్ని అంటి పెట్టుకొని హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్నటువంటి యాభై రెండు పాయింట్లలో నీ అడ్రస్ కేరాపు నువ్వు అక్కడ ఉన్నటువంటి జవహర్లాల్ నగర్ కేరాపు కానీ యాభై రెండు పైం సిఐటియు ఐదు జిల్లాల ప్రాంతంలో హైదరాబాద్ సంటలు హైదరాబాద్ సౌత్ మేడ్చెల్లు సంగారెడ్డి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పాయింట్లో సిఐటియు నాయకులు ఈ హెచ్ఎం డబ్ల్యూల్లో పలుగు చేసేటువంటి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుతున్నారు ఎన్నికల కోసమో లేక పేరు కోసమో అధికారం కోసమో లేకపోతే అగ్రిమెంట్ల కోసమో సభ్యత్వాల కోసమో పనిచేసే సంఘం అది కాదు కేంద్ర ప్రభుత్వం భూపాల గారు మాట్లాడతాడు మీ పైన ఉన్నటువంటి హెడ్ మీ విశ్వగురు నరేంద్ర మోడీ గారు కార్మిక సంఘాలు వద్దని చెప్తే కార్మిక సంఘాలు కావాలని చెప్పి కొట్లాడుతున్నాం ఇక్కడ పన్నెండు గంటలు పని అంటే ఎనిమిది గంటలు పని కావాలని చెప్పి కొట్లాడుతున్నాం ఇక్కడ అగ్రిమెంట్ చేయొద్దు యాజమాన్యం దయా మీద ఉన్న జీతాలు పెరగాలని చెప్తే వేతన ఒప్పందాలు ఉండాలి ట్రైఫాక్షన్ కమిటీలు ఉండాలి అని ఇక్కడ మనం పనిచేస్తున్నాం కార్మికుల ద్రోహం చేసేటువంటి బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి మీరు ఇక్కడ ఈ సంస్థలో ఉన్నటువంటి కార్మికుల పొట్టలు కొట్టాలని చూస్తున్నారు ఇది కుదరదు ఈరోజు ఏసీఎల్ కి డిసిఎల్ ఇస్తాం కాపీ కూడా మేనేజ్మెంట్ కి పంపుతాం మనం గడువు ఇద్దాం తక్షణమే ఈ వేతన ఒప్పందం పూర్తి చేస్తానికి ముందుకు రాకపోతే దశలవారి ఆందోళన మరి మనం చేసేటువంటి సంస్థలో ఆందోళన చేస్తాం అసలు అవసరం అనుకుంటే ఎన్నికలు వచ్చినా కానీ ఎన్నికలు వచ్చినా కానీ అది మనకి ఒక పాయింట్ ఒక పాయింట్ కనీసం పన్నెండున్నర రూపాయలు ఉండాలని చెప్పి సిఐటి గా మనం డిమాండ్ చేస్తున్నాం పన్నెండు రూపాయలు ఉండదు అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం కానీ దాన్ని కూడా ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వాలు కానీ నిర్ణయం చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నాం అదే సందర్భంలో ప్రావిడెంట్ ఫండ్ చాలా అన్యాయం జరుగుతూ ఉంది వాళ్ళ పేర్లు సరిగ్గా నమోదు చేసుకోవడం లేదు తప్పులు పడతా ఉన్నాయి సరిగ్గా కటింగ్ చేసుకోవడం లేదు చాలా రకాల ఇబ్బందులు ఈ పిఎఫ్ పరిస్థితి చూస్తూ ఉన్నాం బోనస్ ఇయర్ పరిశ్రమలు చూస్తూ ఉన్నాం ఈఎస్ఎల్ చట్టం ఇంప్లిమెంటేషన్ ఇయర్ పరిశ్రమలు చూస్తూ ఉన్నాం ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది వాళ్ళు ఆలోచన చేసుకొని మరి ఈ చట్టాలన్నీ అమలు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఉందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి అందుకే మీరు మంచి కార్యక్రమం తీసుకున్నారు ఈ ధర్నా కార్యక్రమం చూసైనా ఈ జేసీఎల్ కానీ డీసీఎల్ కానీ జోక్యం చేసుకొని ఆ వేతన ఒప్పందం ఏమిటంటే పూర్తి చేయాలి మీరు కోరుకున్న పద్ధతిలో వేతనాలు ఒప్పందాలు జరగాలి మీ జీతపత్యాలు పెరగాలి ఆ రకంగా ముందుకోవాలని చెప్పేసి సీఐడిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే సందర్భంలో పిఎంఎస్ యొక్క కుట్రలకు మోసపోకుండా మరి కార్మికులకు అన్యాయం చేయకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం వేతన ఒప్పందం పూర్తయిన తర్వాత మీరు ఎన్నికలు పెట్టండి మాకు ఏమి అభ్యంతరం లేదు ఎన్నికల్లో ఎవరికెలిస్తే వాళ్ళు వచ్చి ఒప్పందం చేసుకుంటారు ఇప్పుడు మేము పెద్ద సంఘం మనది ప్రధాన సంఘం మనం నోటీస్ ఇచ్చాం మనం సీఓడ్ ఇచ్చాం మనం స్టార్ట్ చేశాం దీన్ని ఆపేటువంటి ఈ హక్కు మీకేముందని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యక్రమం తీసుకున్నారు మీ కార్యక్రమానికి సిఐడు రాష్ట్ర కమిటీ తరఫున మేము సంపూర్ణమైన మద్దతు ఇస్తూ ఉన్నాం మీరు జయప్రదం కావాలి మీ అధ్యక్షుడు భాస్కర్ గారు చెప్పినట్లు ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి ఇంకా ధర్నా చేస్తామా ఇంకా చేస్తామా పోరాటం మాత్రం కొనసాగాలి ఓ పక్కన పోరాడుతూనే ఉండాలి మరో పక్కన చర్చలు చేయమని చెప్పేసి డిమాండ్ చేసి ఒప్పందం చేస్తున్న పద్ధతిలో మీరు ముందుకు పోతే పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తామని చెప్పి మన చర్య తీసుకుంటున్నాగిరి జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి సిఐటి రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్ గారికి అట్లనే ఈ ధర్నా కార్యక్రమానికి అన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి నలభై రెండు వచ్చినటువంటి కార్మిక సోదరులందరికీ సిఐటి మేడిచల్ మల్కాజిగిరి జిల్లా కమిటీ తరఫు నుంచి విప్లవ అభినందనలు ఎర్రజెండా విప్లవ జేజీలు తెలియజేస్తుంది తెలుసు ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ అంటే లేబర్ అధికారులు అంటే లేబర్కి సేవ చేయడం కోసం ఉన్నారా అని అనుకున్నాం ఆశపడ్డాం కానీ ఏం జరుగుతుంది యాజమాన్యం వచ్చి సాయంత్రం వచ్చో వచ్చో టేబుల్ కింద చేయి పెడితే వాళ్ళ మోచేతుల కింద నీళ్లు తాగడం కోసం ముందు రా లేబర్ డిపార్ట్మెంట్ అని చెప్పి నేను ప్రశ్నించుకున్నా కార్మిక వర్గం అంతా కార్మికులంతా కార్మికులు లేబర్ అధికారుల దగ్గరికి వెళ్ళి చార్ట డిమాండ్ ఇచ్చినాం మీకు సంవత్సరం దాదాపు రెండు సంవత్సరాల క్రితమే డిమాండ్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్కి